AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శారదా శిల్పకళా మందిరం ఆవరణంలో దురగడ్డ రవీంద్రాచారి, సావిత్రమ్మ దంపతుల ఆహ్వానం మేరకు వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ ఎండి డాక్టర్ నరసింహారెడ్డి, డాక్టర్ శివనాగేశ్వరమ్మ గార్ల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ఆర్థోపెడిక్ డాక్టర్ లక్ష్మారెడ్డి, కంటి వైద్య నిపుణురాలు doctor Chandrika, diabetic specialist doctor Yashwant Reddy మరియు జూనియర్ డాక్టర్లు దాదాపు 500 మందికి పైగా శిల్పి కళాకారులకు మరియు స్థానిక ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దురగడ్డ రవీంద్రాచారి, సావిత్రమ్మ దంపతులు, కుమార్తె భువనేశ్వరి, వడ్ల సుబ్బయ్యాచారి, మధు, ఆర్థోపెడిక్ డాక్టర్ లక్ష్మారెడ్డి, కంటి వైద్య నిపుణురాలు doctor Chandrika, diabetic specialist doctor Yashwant Reddy, junior డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దగ్గర చూస్తే అద్దాలు పడతాయి, సరేనా? చూడండి, అద్దాల వల్ల తలనొప్పి కాదు మీకు.
హలో అమ్మ, ఓపీ దగ్గర లైన్లో కూర్చొని నిదానంగా ఒక్కొక్కరు చూపించుకో.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చంద్రిక. నేను ఆప్థల్మాలజిస్ట్ని లోకల్గా ఆళ్లగడ్డ గ్రామంలో. మా ఆళ్లగడ్డ గ్రామంలో శిల్పకళ ఆర్ట్ అనేది దేశవ్యాప్తంగా మరియు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. కానీ వీళ్ళకి ముఖ్యంగా కంటి సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువ వస్తాయి. దుమ్ముకు ఎక్స్పోజ్ అవుతుంటారు కాబట్టి వీళ్ళకి అవగాహన ఇవ్వడం కోసము, ఉచిత సేవ అందించడం కోసము మా తరఫున ఈరోజు మేము చిన్న క్యాంప్ కండక్ట్ చేసాము వీళ్ళకి. ఇక్కడ కంట్లో ఏమైనా రాళ్ళు పడినా, లేకుంటే దానివల్ల వచ్చిన తెల్ల నల్లగుడ్డు మీద సమస్యలకు అద్దాలు ఇవ్వడము, అలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నామండి ఈరోజు. ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ వచ్చేసి గాగుల్స్ పెట్టుకొని వీళ్ళు పని చేస్తే ఆ రాళ్ళు అనేవి పడకుండా, మాటి మాటికి రాళ్ళు పడడం వల్ల నల్లగుడ్డు దెబ్బతింటుంది కాబట్టి వీళ్ళు గాగుల్స్ పెట్టుకొని పని చేస్తే వీళ్ళకి నల్లగుడ్డు దెబ్బతినే సమస్య తప్పుతుంది చాలా మటుకు.
శ్రీ వెంకట సుబ్బారెడ్డి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంపు ఉచితంగా ఏర్పాటు చేసినారు సార్ వాళ్ళు. వాళ్ళకు మేము ఓన్లీ టెంట్ హౌస్ మాత్రం ఏర్పాటు చేసినాము. వాళ్ళ సార్ వాళ్ళు పరీక్షలు, ట్యాబ్లెట్లు అన్నీ ఉచితంగా, కంటి డాక్టరు, డయాబెటీస్, షుగరు, తర్వాత బీపీ మరియు ఎముకల డాక్టరు, ఎందుకంటే మాకు పని దగ్గర ఒక్కోసారి మిషన్లు కట్టు కావడం అంటే జరుగుతుంది కాబట్టి ఎముకల డాక్టర్ ఆయన ప్రత్యేకంగా వచ్చినాడు చూడడానికని, ఏదైనా సబ్జెక్టులు ఏదైనా ఇబ్బంది ఉంటే. తర్వాత వచ్చేసి కంటి సంబంధంగా రాళ్ళు మన ఉలి ముక్కలు పడతాయని చెప్పి ఉద్దేశంతో మేడం గారు వచ్చి ఆమె చూడడం జరిగింది. ఆయన సూచనలు ఏంటంటే, ఎముకల డాక్టర్ గారు ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల మీకు నొప్పులు ఎక్కువ వస్తాయి కాబట్టి మమ్మల్ని ఏదైనా ఉంటే సమస్య సంబంధించని చెప్పి వాళ్ళు వచ్చి ఉచితంగా ఈరోజు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా మా శ్రీ శారదా శిల్పకళా మందిరం నుంచి ధన్యవాదాలు చెప్తున్నాము. మమ్మల్ని గుర్తించి మా దగ్గర పెట్టడం అనేది మాకు చాలా ఆనందదాయకం ఉన్నది. కార్పొరేట్ సంఘం వాళ్ళు కూడా వచ్చి చూపించుకుంటున్నారు. అందరికి వాళ్ళు ఉచితం క్యాంప్ చేయడం చాలా ఆనందదాయకం ఉంది సార్ మాకు. వాళ్ళు చెప్పిన సలహాలు, సూచనలు కొన్ని వాళ్ళు ఏం చేసినారంటే, అద్దాలు పెట్టుకుంటే మీకు కంట్లో ఆ డ్రాప్స్ పడవు, మీ కళ్ళు సేఫ్టీగా ఉంటాయండి, ఎక్కువ రోజులు ఆ రాళ్ళు పడితే కళ్ళు కూడా శాశ్వతంగా పోయే అవకాశం ఉంది, మీరు అద్దాలు వాడండి అని చెప్పి వాళ్ళ సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఖచ్చితంగా నడుచుకుంటాం.
మా శారదా శిల్పకళా మందిరం వద్ద ఈ రోజున డాక్టర్ సుబ్బారెడ్డి మెమోరియల్ హాస్పిటల్ వారి యాజమాన్యం సౌజన్యంతో కన్ను, ఎముక మరియు షుగర్కి సంబంధించిన డాక్టర్లు అయితే ఈ రోజున ఉచితంగా ట్రీట్మెంట్ చేసి మరియు మెడిసిన్ కూడా అందుబాటులో పెట్టారు. ఆళ్లగడ్డ వాసులు ఎవరైనా సరే, మా శిల్పకళాకారులు అయినా సరే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాను. మరియు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.